మనిషి శరీరంలో మెదడు అద్భుతమైన భాగం, శక్తివంతమైన భాగం కూడా. మన మేధస్సుకు, ప్రశాంతతకు, మన భవిత నిర్ణయించే నిర్ణయాలు తీసుకోవడంలో మెదడు పాత్ర అత్యంత కీలకం. మనలో ఎన్నో అద్భుతాలు చేసే మెదడును కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అలాంటి మెదడు కూడా ఓ రోజు ఉందని ఎంతమందికి తెలుసు? అది ఏ రోజు నిర్వహించుకుంటారో ఇంకెంతమందికి తెలుసు? ప్రతి సంవత్సరం జూలై 22వ తేదీన ప్రపంచ మెదడు దినోత్సవంగా నిర్వహిస్తారు. నేడు వరల్డ్ బ్రెయిన్ డే పురస్కరించుకొని అపోలో రీచ్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ సుబ్రతో కుమార్ సోరిన్, డాక్టర్ అన్నం హరికృష్ణలు మీడియాతో మాట్లాడారు. నేటి రోజుల్లో మెదడు ఒత్తిడికి గురై అనేక వ్యాధుల బారిన పడుతున్నామన్నారు ఆ వైద్యులు. ఇందులో Alzheimer's, epilepsy, Parkinson, encephalitis, meningitis, brain tumours, cerebro vascular strokes, encephalopathy, Guillain Barre syndrome లాంటి వ్యాధులు మనుషుల ప్రాణాలను తీయడానికి కూడా వెనకడ్డం లేదన్నారు. మెదడుపై ఒత్తిడి పెరగకుండా ఉండాలంటే పొగాకు, మద్యపానం, హానికరమైన మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలన్నారు. బీపీ, షుగర్ వ్యాధులను అదుపులో పెట్టుకోవాలన్నారు. సమయానికి అనుగుణంగా నిద్ర అలవాట్లు, యోగా, ధ్యానం ద్వారా మెదడుపై ఒత్తిడి పడకుండా ఉన్నప్పుడే ఆరోగ్యవంతమైన జీవితం సాధ్యపడుతుందన్నారు.
అంటే బ్రెయిన్కు సంబంధించి వేరియస్ అంటే చాలా రకమైన బ్రెయిన్ డిజీజెస్కి జనాలకి అవగాహన కోసం ఈ రోజుని జూలై 22న వరల్డ్ బ్రెయిన్ డేగా మనం జరుపుకుంటాం. సో బ్రెయిన్కు సంబంధించి కామన్ కంప్లైంట్స్ మనం జనరల్గా రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. తలనొప్పి అనేది చాలా కామన్ కంప్లైంట్, అందరూ మనం ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాము. ఓకే, సో తలనొప్పి ఎంత కామన్ కంప్లైంటో మిగతా దాంతోపాటు ఇంకా బ్రెయిన్కి ఇంకా వేరే డిఫరెంట్ రకాల ప్రాబ్లమ్స్ కూడా మనం చూస్తూ ఉంటాము. పక్షవాతంగా మనం ఇంకొకటి ఫిట్స్, మతిమరుపు, ప్లస్ చెయ్యి వనకడము, కాళ్ళు వనకడము. సో ఇటువంటి డిఫరెంట్ కంప్లైంట్స్ మనం చూస్తూ ఉంటాము. ఇప్పుడు ఉన్న వ్యాధుల్లో హార్ట్ డిసీజెస్, బ్రెయిన్ డిసీజెస్ తీసుకుంటే heart diseases most common causes death. Next బ్రెయిన్కి సంబంధించినవి కామన్గా మనం చూస్తూ ఉంటాం.
మనం మళ్ళీ సమయం ఏం ఆలస్యం చేయకుండా ఎక్కడైతే కరెక్ట్గా ఈ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతారో, ఇది అందరు డాక్టర్లు చేసేటువంటి ట్రీట్మెంట్ కాదు. ఓన్లీ స్ట్రోక్ రెడీ హాస్పిటల్స్ అంటే మన karimnagar లో అపోలో రీచ్ హాస్పిటల్. సో దాంట్లో ఈ స్ట్రోక్ రెడీ అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి మనకు. న్యూరాలజిస్ట్, న్యూరో సర్జరీ, దాని ఇంటర్వెన్షన్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడికి రాగలిగితే 4.5 గంటల్లోకి వస్తే మనం ఇంజెక్షన్ ట్రీట్మెంట్, 4.5 నుంచి 24 గంటల లోపు అయితే ఈ థ్రాంబెక్టమీ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. థ్రాంబెక్టమీ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే, ఈ హార్ట్కి మనం హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు, దీనికి గుండె అటాక్ వచ్చినప్పుడు స్టెంట్ వేసి ఎట్లయితే రక్తనాళాల్లో మళ్ళీ పూడికలు తొలగిస్తారో అదే మాదిరి ట్రీట్మెంట్ మనం ఇప్పుడు హైదరాబాద్లో గత 6-7 సంవత్సరాల నుంచి చేసేటువంటి ఈ ట్రీట్మెంట్ బ్రెయిన్ కూడా చేస్తున్నారు.